ఇవాళ ఎటు చూసినా నడదామంటే జాగానైతే లేదు, ఎందుకంటే మంది అంత మంది అయితే ఉన్నారు సౌదీలో. మళ్ళా ఎస్పెషల్లీ ఇవాళ ఫ్రైడే కాబట్టి అందరు షాపింగ్ అయితే తెచ్చినట్టు అనిపిస్తుంది. మంది అయితే కుప్పలు కుప్పలు మంది అయితే కనబడుతారు. ఎటు చూసినా మంది కనబడుతారు. నడదామంటే జాగా కూడా లేదు. సో సాయంత్రం టైం అయితే అయింది. ఇది మనం ఉన్నది ఇప్పుడు దమ్మం ఏరియాలో స్ట్రీట్లో. కానీ అయితే కూడా వచ్చి మంది ఎట్లున్నారు. ఎటు చూసినా ఫుల్ ట్రాఫిక్ జామ్లో ఉన్నాయి. షాపింగ్ మాల్స్ అన్నీ అయితే మందితో అయితే ఫుల్ నిండిపోయినాయి. ఇప్పుడు ట్యాక్సీ ఏరియా ఇటు సైడ్ అయితే ముందుకు పోవడం అయితే కష్టంగా అనిపిస్తుంది. హాయ్ హాయ్ లక్ష్మణ్ హాయ్, ఎక్కడున్నావు? కనబడతలేవు, చేస్తలేవు. అప్పుడు కనబడ్డావు అంటే మళ్ళీ కనబడలేదు. ఓ ఇంత చలి పెడుతుంది అయినా కానీ మంది అయితే ఫుల్ మంది ఉన్నారు. ఇక్కడ ముంగటనైతే అటు అసలు జరగచ్చేటట్లేదు. ఇక హోటళ్ళు రెస్టారెంట్ల కన్నా అయితే క్యూలు క్యూలు కడుతారు, అంత మంది ఉన్నారు. మన హైదరాబాద్ హోటళ్ళ సంగతి అయితే చెప్పక్కర్న అవసరం లేదు. ఎట్లా ఉన్నారంటే ఒక్కసారి చూపిస్తా చూడుర్రి. హాయ్ బ్రదర్, హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న? ఇవి మన హైదరాబాద్ హోటల్స్. ఇక్కడ చూడుర్రి, ఇక్కడ కనబడుతుందా హోటల్ ముంగట మంది చూడుర్రి ఎట్లున్నారో. చలి ఒకటి పెడుతుంది. చలికి ఛాయలు సమోసాలు నాష్టాను అయితే చేస్తానికైతే జనా జనాలు అయితే చూడుర్రి. ప్రతి ఒక్కరి చేతిలో ఒక ఛాయ్ అయితే కనబడుతుంది. ఇటు సైడ్ చూడుర్రి, ఇటు సైడ్ మొత్తం ఛాయలు సమోసాలు, ఎటు చూసినా అదే ఉంది.
Discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount.
అక్కడ చూడుర్రి మన హైదరాబాద్ రెస్టారెంట్ దగ్గర అక్కడ కూడా మంది ఫుల్ మంది ఉన్నారు. మళ్ళీ ఈరోజు Friday కదా, సో ఆఫర్స్ అయితే చాలా ఆఫర్స్ పెడతారు షాప్లో ఉన్న వాళ్ళు.
Discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount.
అందుకనే మంది అయితే చాలా, అంటే పక్కన ఉన్న కంపెనీల నుంచి కూడా వస్తారు మంది సామాన్లు కొనుక్కపోయేందుకు.
Discount, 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 fifty percent discount, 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 fifty percent discount, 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 fifty percent discount.
బాగున్నా అన్న, బాగున్నా, ఏదో పర్లేదు అట్లా ఉండం నడుస్తుంది. ఇటైతే చూడొచ్చు అందరూ షాపింగ్లోనైతే ఉన్నారు మొత్తం మంది. బ్యాగులు ఒకటి ఒకటి అయితే కొనుక్కొని ఇక ఇటు సైడ్ నడుద్దామంటే మాత్రం ఇక్కడ చూడొచ్చు, అసలు ముందుకు వెళ్దామంటేనే ప్లేస్ లేకుండా ఉన్నది, అంతమంది ఉన్నారు చూడరు. సైడ్కి వచ్చి వీడియో తీసుడు అవుతుంది. ఎక్కడైనా కానీ ఈ హోటల్స్ బిజినెస్ అయితే మంచిగా నడుస్తుంది అబ్బా. రెస్టారెంట్ అసలు నిజంగా చెప్తున్నా, ఈ పని చేసుడు ఇదంతా చేసే బదులు ఒక హోటల్ పెట్టుకున్నది ఏమైతే అనిపిస్తుంది నాకైతే నిజంగా. అది చాలా బెస్ట్. ఎందుకంటే ఈ ఛాయలకు నాష్టాలకు సంబంధించిన ఇటుకున్నంత డిమాండ్ గిరాకీ అయితే దేనికి లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అది ఖచ్చితంగా అవసరం కాబట్టి ఫుల్ డిమాండ్ ఉన్నది. సో అసలు నాకు తెలిసి ఇట్లాంటి బిజినెస్ ఏదైనా ఆలోచించి పెడితే అదే బెస్ట్. ఈ షాప్స్లలో కూడా అంతమంది ఉన్నారు కానీ ఈ హోటల్ రెస్టారెంట్ల కన్నా అయితే విపరీతమైన మంది ఉన్నారు. చూడరు, ఎక్కడ చూసినా మందే మంది మందే మంది. చూసారా ఎంత మంది ఉన్నారు. ఫుట్పాత్ల మీద సామాన్లు పెట్టి అమ్ముతారు కానీ ఆ సామాన్లు కూడా చూడొచ్చు. ఎక్కువ శాతం అయితే అందరు లగేజ్ బ్యాగులు అయితే కొనుక్కున్న వాళ్ళు అయితే కనబడతారు. వాళ్ళ ప్రయాణాన్ని అయితే ఇంటికి పోయేదానికైతే స్టార్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. నిజంగా అదొక మంచి ఫీలింగ్, ఇంటికి పోవాలనేది కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనకు అట్లాంటి రోజు ఎప్పుడు వస్తుందో చూద్దాం, మనం ఇంటికి పోయే టైం ఎప్పుడు వస్తుందో. ఎన్నో రోజులు ఇక్కడ కష్టపడి చేసి ఇంటికి పోవాలన్న టైం వస్తుంది నిజంగా, అది చెప్పలేని ఫీలింగ్ అది. ఇక్కడ చూడరు మొత్తం పాయింట్స్ అవి అయితే అమ్ముతుర్రు. Hi Ganga Bhumesh, hi hi Bhumesh అన్న నమస్తే. ఇక్కడ చేసిన ఫుల్ మంది ఉన్నారు ఇవాళ ఫ్రైడే స్పెషల్ కాబట్టి.
ఇంకా అటు సైడ్ అయితే నడదామంటే నడలేని పొజిషన్ అయితే కనబడుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. సో అటు సైడ్ ఏమేమి బిజినెస్లు నడుస్తున్నాయి అయితే చూద్దాం. ఇక్కడనైతే అన్ని స్వెట్టర్లు పుల్లాలు ఇవైతే అమ్ముతారు చాలా వరకు. మీకు ఈ బండి చూపిస్తాయి, బండి అయితే చూడుర్రి. ఇది ఏ కాలం బండి అనేది ఇది చెప్పుర్రి, ఏ కాలం బండి, ఎప్పటి మోడలు. మన జమాన్లా ఉండే చూసిరా బండ్లు సేమ్ అట్లనే ఉన్నది. పాతకాలంలో బస్సులు ఉంటాయి చూసారా, సేమ్ అట్లనే ఉంది. ఈ మంది అయితే చూడుర్రి, వామ్మో నాయన, ఈ మందిలో నడుచుడే కష్టం ఉన్నది ఇవాళ. ఇక్కడనైతే ఏందో ఏందో చూ ఒకసారి అయితే చూడుర్రి, మంది అన్ని స్వెట్టర్లే, స్వెట్టర్లు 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 తప్ప ఇంకొకటి అయితే కనబడతలేదు. ఇక్కడ చూడుర్రి, ఎవరు చూసినా స్వెట్టర్లు ఎక్కించడం మీదే ఉన్నారు. చలికాలం ఈ స్వెట్టర్ల బిజినెస్ నడిచినంత ఏ బిజినెస్ నడిచేటట్లేదు. ఎంతమంది కొంటారో ఎంతమంది పైసలు ఇస్తారో తెలియదు కానీ మొత్తం అందరు పై మీద ఉన్నారు. నిజంగా మీకు ఇంకొకటి చెప్తా, నేను అసలు మస్తు రోజుల నుంచి చెప్దామని అనుకుంటున్నా. ఇక్కడ కార్లకు ఉన్న విలువ చూడుర్రి, పెద్ద పెద్ద లక్ష లక్షలల్లో ఉన్న కార్లను కూడా వీళ్ళు చూడుర్రి, అవి ఎట్లా యూజ్ చేస్తారో చూడుర్రి. సాక్సులు, చిన్న చిన్న సామాన్లు అమ్ముతానికి చూడుర్రి, ఎంత పెద్ద కార్ను ఎంత పెద్ద కార్ను ఎట్లా యూజ్ చేస్తారు చూడుర్రి. ఓ ఇట్లా ఉంటుంది వీళ్ళు. ఈ కార్లను కూడా మొత్తం బిజినెస్కి అయితే వాడతారు. ఇంకొకటి ఇటు చూపిస్తా చూడుర్రి, ఎంత మంచి కార్ను ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు పెట్టి అమ్ముతుండే చూడుర్రి. ఇక్కడ చూడుర్రి, చూసారా అది లెక్క. ఈ కారును ఈ కార్ల ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు ఎల్లిగడ్డలు పెట్టి అమ్ముతారు. అంటే సౌదీ వాళ్ళు కార్లకు ఇట్లాంటి ప్రిఫరెన్స్ ఇస్తారు అన్నట్టు. ఇక ఇతనేమో అన్ని రెండు రూపాయల మూడు రూపాయల సామాన్లు అయితే అమ్ముతుండు. అన్ని మన దగ్గర ఫుట్పాత్ల మీద సామాన్లు అమ్ముతారు చూసినావా, అట్లాంటి సామాన్లు ఇంత మంచి కార్ల ఇంత మంచి పికప్లో పెట్టుకొని అమ్ముతారు అంటే చూడుర్రి. నేనైతే మసలు నుంచి చూపిద్దామని అనుకుంటున్నా మీకు. ఇక్కడనేమో ఈ కా ఈ కార్లనేమో ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు అమ్ముతారు చూడుర్రి. ఆ డిక్కిలో డిక్కి డిక్కీలో పెట్టి ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు అమ్ముతారు చూడుర్రి. ఇప్పుడు క్లియర్గా కనబడుతుంది ఈ కార్ల. నిజంగా నిజంగా ఫన్ అనిపిస్తుంది. నిజంగా మనం అయితే మన కార్లు ఉంటే ఆ కార్లను ఎంత మంచిగా చూసుకుంటాం. వీళ్ళు కార్లను అయితే ఈ కారు చూడు చూడుర్రి. ఎందుకంటే వీళ్ళకు కార్లు అంటే అంటే చీపు అన్నట్ట ఎట్లా అన్నది తెలియదు కానీ మొత్తం బిజినెస్ పర్పస్లో అవి ఇట్లా వాడేస్తారు చూడుర్రి. అవి ఇటు సైడ్ నుంచి చూపిస్తా, ఇటు సైడ్ నుంచి చూడరు. ఇట్లా కార్లు ఇట్లా వాడతారు అన్నట్టు. మళ్ళీ ఇవి చాలా కాస్ట్లీ విలువైన సామాన్లు అంటే అది కాదు, అన్నీ మూడు రియాల మూడు రియాల సామాన్లు అన్నట్టు. ఏంటి అంటే టూత్ బ్రష్లు కానీ, మనకి చెవుల పుల్లలు పెట్టుకుంటారు చూసిన చెవుల పుల్లలు కానీ, సాక్స్లు కానీ, ఇట్లాంటి చిన్న చిన్న వస్తువులు అన్నట్టు అన్నీ త్రీ రూపీస్. ఇక్కడ మూడు రియాల సామాన్లు అంటారు వీళ్ళను. అట్లాంటి సామాన్లు మన దగ్గర కదా ఈ తోపుడు బండ్ల మీద వీటి మీద పెడతారు చూసారా, ఏదో ఉన్న ఐదు రూపాయలు పది రూపాయలు అనుకుంటా తీసుకొస్తారు చూసినా, సేమ్ అట్లనే అన్నట్టు. ఇది చూడు, ఇంత పెద్ద బండి మీద ఆ సామాన్లు పెట్టి అమ్ముతుండు ఇట్లా అన్నట్టు, ఇలా బిజినెస్ పర్పస్లో. ఇక్కడనైతే ఏంది మంది ఇంతమంది ఉన్నారు ఇటు సైడ్. ఇది చూసారా, ఇది అసలు దందా. ఫోన్లు అమ్ముతుర్రు, ఐఫోన్లు, చిన్న చిన్న ఫోన్లు ఫోన్లు అమ్ముతుర్రు. అందుకే ఇంతమంది ఉన్నారు. ఇంతమంది ఏం చేస్తుర్రు అని మనమైతే అనుకున్నాం. ఈడ ఒకటే కాడ గుంపు గుంపు ఐఫోన్లను రోడ్ల మీద అమ్ముతుర్రు. ఏం ఐఫోన్లు అవి ఒకసారి చూద్దాం మనం. అమ్మ నాయన సంధించేటట్లేరు ఇలా. అయ్యో అయ్యో చూడుర్రి, అందుకే ఇంతమంది ఉన్నారు ఇక్కడ. ఎందుకు ఇంతమంది ఉన్నారని మనం ఆశ్చర్యపోతున్నాం, కానీ అసలు కారణం ఇది అన్నట్టు. సో ఐఫోన్లు ఫోన్లు అవి అమ్ముతున్నారు. ఏమన్నా కొద్దిగా సందు దొరికితే చూద్దాం. అస్సలు ఛాన్సే లేదు, అంతమంది ఉన్నారు, ఛాన్స్ ఇస్తలేరు చూద్దాం అనగానే. ఫోన్లు ఐఫోన్లు మంచి మంచి ఫోన్లు అన్నీ అమ్ముతారు. మరి ఇవన్నీ కొత్త ఫోన్లా పాత ఫోన్లా ఎత్తుకొచ్చినాయా ఏంది అర్థమవుతలేదు. అయ్యో. నిజంగా ఈ రోడ్ల మీద ఐఫోన్లు అమ్ముడు అసలు అయితే ఏందో ఏమో అర్థం కాదు. ఈ సౌదీలో అన్ని విచిత్రాలు విచిత్రాలు జరుగుతాయి చూడుర్రి. ఈ రోడ్ల మీద మంచి మంచి ఫోన్లు తీసుకొచ్చి అమ్ముతున్నాడు. ఫుట్పాత్ మీద పెట్టి ఫుట్పాత్ల మీద పెట్టి ఫోన్లు అమ్ముతుండు చూడుర్రి. మళ్ళీ అందులో ఐఫోన్లు ఉన్నాయి, మంచి మంచి ఆండ్రాయిడ్ ఫోన్లు ఉన్నాయి. అవి అంత తక్కువ రేట్లలో అమ్ముతుండు. మరి అవి ఎక్కడి నుంచి ఏందన్నది అయితే తెలియదు కథ. అందుకే అంతమంది ఉన్నారు. నేను ఒక్క కాడ ఒక్కటేసరికి ఇంతమంది ఇక్కడ ఎందుకు రౌండ్ ఆఫ్ చేసిరని నేను పరేషన్ అయినా అది అన్నట్టు మాట. సో అట్లా ఉంటుంది కథ. ఇక్కడ ఇంకొక కార్ ఉంది, ఏం కారు చూద్దాం. సేమ్ ఇది అదే టైపు. ఒక మినీ వ్యాను సామాన్లు పెట్టుకొని అయితే అమ్మేస్తుండ అన్నట్టు.
సౌదీలో ఫుట్పాత్ల మీద ఇవాళ ఇట్లా ఉంది కథ. ఫ్రైడేలా ఫ్రైడే రోజు మార్కెట్ ఇదంతా. మన దగ్గర మన దగ్గర ఆదివారం నాడు అంగడి అయితే చూసారు, సేమ్ అట్లనే ఇక్కడ శుక్రవారం నాడు అంగడి లెక్క జరుగుద్ది అన్నట్టు. చూడుర్రి, అంతా విలువ గల బండి మీద ఆ, ఏమేమి సామాన్లు అమ్ముతారు చూడుర్రి. ఫెవిక్విక్, మన నెయిల్ కట్టర్స్, బ్యాటరీలు, చిన్న చిన్న సామాన్లు అన్నీ అంత కాస్ట్లీ బండ్ల మీద, గ్యాస్ లైటర్లు. ఉమ్, అది మ్యాటరు. చాలా ఎక్కువ మంది ఉన్నారు ఇవాళనైతే. నిజంగా నాకు ఒక్కడైతే అర్థం కాలేదు, వీళ్ళు ఇంత మంచి బండ్లకు ఎందుకు వాల్యూ ఇయ్యారో నాకైతే అర్థమైతలేదు. అంటే ఇది కూడా ఒక బిజినెస్ పర్పస్లో వాడుకుండే అన్నట్టు వీళ్ళు బండ్లను కూడా మంచి ఆలోచనే. ఎందుకంటే బండి అనేది ఉన్నది ఒకదానికోసమే, ట్రావెలింగ్ కోసం అనేది కాదు, ఇట్లా బిజినెస్ పర్పస్ కూడా వాడుకోండి అని అన్నట్టు. సో అంతే మంచి బండ్లని కూడా ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు పెట్టి అమ్మే వరకల్లా కొంచెం మనకైతే షాకింగ్ అనిపిస్తుంది అన్నట్టు. అది ముచ్చట, అది వెరైటీ అనిపిస్తుంది. అంటే వేరే వేరే ఐటమ్స్ అమ్మితే ఏమవుతుంది, కానీ ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు అమ్మిన లాభంతో ఏం లాభం, అంత లాభం ఇలా వస్తుందో అర్థం కాదు. ఇంగో ఈ బండ్లనైతే ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు అయితే పెట్టి అమ్ముతుండు. సో ఇంకెక్కడ ఫుట్పాత్ కదా, టమాటాలు ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు ఇక్కడ ఈ బండ్లే పెట్టి అమ్ముతుండు. ఇక్కడ చూడుర్రి, ఇవైతే బాగున్నాయి. ఇంతకుముందు నేను చెప్పిన కదా ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు అమ్ముతున్న బండి అని, ఇదే బండి అది. ఇన్ని లక్షల విలువైన బండ్లల్లా ఇట్లా ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు, ఆ, సాక్సులు ఇవన్నీ పెట్టి అమ్ముతుర్రు. ఓ ఇక్కడ చూడరు, చూడరు బండి ఎంత మంచిగా ఉన్నది చూడరు. చూసారా ఈ బండి ఎంత మంచిగా ఉన్నది, కొత్త బండి, దాంట్లో ఎట్లా అమ్ముతుర్రు చూడరు. ఇవన్నీ మూడు రూపాయలు ఐదు రూపాయల సామాన్లు, అంటే ఇక్కడ మూడు రూపాయలు ఐదు రూపాయల సామాన్లు అమ్మేటి అన్నట్టు ఇవన్నీ. సో ఎంతైనా మన వాళ్ళకు బండ్ల మీద ఉన్నంత ప్రేమ వీళ్ళకు అయితే ఉండదని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మన వాళ్ళు మన వాళ్ళ బండి అంటే దాన్ని ఎంత మంచిగా నీట్గా కాపాడుకుంటాం, ఎంత మంచిగా వా- యూజ్ చేస్తాం. ఆ? ఒక ఇంత కొంచెం కూడా మట్టి కూడా ఉండకుండా, డస్ట్ ఏమి ఉండకుండా అంత మంచిగా కాపాడుకుంటాం. కానీ వీళ్ళు చూడుర్రి బండ్లను ఎట్లా వాడతారు అన్నది. సో ఉమ్, నేర్చుకోవాలి, కొన్ని కొన్ని నేర్చుకోవాల్సిందే. చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయి ఇక్కడ. స్వెట్టర్లు అయితే స్వెట్టర్లు అయితే నిమిషాలలోనే అమ్ముడు పోతున్నాయి. నిజంగా ఐదు నిమిషాలు కూడా అయితలేదు, ఇక్కడ ఫుల్ తీసుకొచ్చి కాలు అయిపోయింది.
ఎందుకంటే కాలం అట్లాంటి కాలం, ఇప్పుడు చలికాలం కాబట్టి మంది చూడుర్రి ఎట్లా గుమ్మి కొడుతుర్రు. బ్లూటూత్లు అమ్ముతుండే ఇక్కడ మనిషి. బ్లూటూత్లు దాదాపు మనం ఇది షాప్లో కొంటే నలభై రియాలు యాభై రియాలు ఉంటుంది బ్లూటూత్కు. అంటే నార్మల్గా బ్లూటూత్ అయితే నలభై యాభై రియాలు ఉంటుంది. కానీ ఇతను పదిహేను ఇరవై రూపాయలకు అమ్ముతుండు. మరి అది ఏం బ్లూటూత్, ఎక్కడికి వెళ్ళి పట్టుకొచ్చారు, ఏంది కథ అన్న అయితే తెలియదు. చూద్దాం మనం ఇప్పుడు. कितना है दादा ब्लूटूथ का? वो ब्लूटूथ का कितना है? ये वाला పది రూపాయలకు ఐదు రూపాయలకు అట్లాంటి బ్లూటూత్లు అమ్ముతుర్రు. అంటే ఇక గ్రేట్ అనుకోరు. ఇక అది ఎన్ని రోజులు పనిచేస్తుంది, ఎట్లా పనిచేస్తుంది మనకైతే తెలియదు. కానీ అంత తక్కువలో అయితే అసలు బ్లూటూత్ వంద రూపాయలకు బ్లూటూత్ వస్తుందా? మీరే చెప్పారు ముచ్చట. అలా అలా అమ్ముతుర్రు.
خمستاشر يمشي عشرين انا اشيلك حاجة ملقع.
ఇవి కూడా అవే. నిజంగా ఒక మాట మాత్రం చెప్పుకోవాలి, ధైర్యం అంటే మాత్రం ఏ మాట మాట చెప్పుకోవాలి, ధైర్యం అంటే బంగ్లాదేశ్ వాళ్ళదే. దొంగతనంగా కానీ సామాన్లు తీసుకొచ్చి అమ్ముతారు. అంటే ఇక్కడ ఇట్లా రోడ్ల మీద అమ్ముడు అలౌడ్ ఉండదు, కానీ అయినా కానీ వాళ్ళు తీసుకొచ్చి అమ్ముతారు. ఎందుకంటే బిజినెస్ చేస్తారు అలా ఇట్లా. మన వాళ్ళు అయితే ఇండియా వాళ్ళు అయితే అఫీషియల్గా అంటే షాప్స్, హోటల్స్, రెస్టారెంట్ పెట్టుకొని మన వాళ్ళు అయితే బిజినెస్ చేస్తారు. కానీ వీళ్ళు ఇట్లా రోడ్ల మీద ఇవి అమ్ముకొని చేస్తారు అన్నట్టు. పోలీసు వాళ్ళు వచ్చారంటే పట్టుకొని ఉరుకుతారు, లేకపోతే సామాన్లను విడిచిపెట్టి వదిలిపెట్టి పోతారు, మళ్ళీ వచ్చి అమ్ముకుంటారు. అవి అట్లా భయపడైనా చేస్తారు. కానీ వీడు ఒక్కటే ఒక్కటే పెట్టుకున్నాడు ఇక్కడ, ఒకటే సాక్స్ పెట్టుకొని అమ్ముతుండు. అంటే దగ్గర ఉంటాయి కవర్లలో పెట్టుకొని ఉంచుకుంటాడు. కానీ ఏంటంటే పోలీసు వాళ్ళు వాళ్ళు అంతా పట్టుకపోతారనే ఉద్దేశం కొద్దీ బయటకు తీసుకురాడు అన్నట్టు. వాళ్ళన్న రాగానే మళ్ళా ఉరుకుతాడు, పోతే ఒకటే పోతుంది, లేకపోయిందంటే తాపు ఒకటి తీసుకొచ్చి అమ్ముకుంటాడు అన్నట్టు. అది పద్ధతి ఉంటుంది అన్నట్టు అట్లా. ఇక్కడ చూడు రీతి ఇదేదో ఇక్కడ కట్టేసిపోయిండు దీన్ని. మనం కదా బర్రెలను కట్టేసినట్టు ఆ, ఈ బండిని అయితే ఇక్కడ కట్టేసిపోయిండు, దీనికి లాకేసిపోయిండు స్తంభానికి. ఎందుకంటే ఎక్కడైనా పెడితే వాళ్ళని ఎత్తుకపోతారన్న భయం ఉన్నది. ఆ భయాని కోసమనే దానికి లాకేసిండు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే మనకి ఇక్కడనే ఇది మనిషి అయితే ఏదో బిజినెస్ అయితే చేసుకుంటుండు. సో అందుకనే దీనికైతే ఇట్లా కాపాడుకోవడానికి లాక్ అయితే చేసుకున్నాడు. చూద్దాం, మంది ఇంకా బాగానే ఉన్నారు, ఎక్కడెక్కడ మంది ఉన్నారు, మంచి మంచి బిజినెస్లు నడుస్తున్నాయి ఇలా రైట్ స్పెషల్ కాబట్టి.
ఇంక ఇక్కడ ఏమేమి అమ్ముతారు ఇటు సైడ్ అయితే చూద్దాం. చూడు రే, మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా చూద్దామంటే మీకైతే ఎవరు ఇట్లాంటి వీడియోలు తీయరు. సౌదీ గురించి అయితే అస్సలు తీయరు. ఎందుకంటే సౌదీలో వీడియోలు తీసినట్టే మామూలు విషయం అయితే కాదు. రూల్స్ స్ట్రిక్ట్ ఉంటాయి. మనం వీడియోలు తీస్తున్న విషయం చూడాలకు తెలిసిందంటే ప్రాబ్లం చేస్తారు, పోలీసు వాళ్ళు కూడా అలౌడ్ చేయరు. సో చూడు రే, ఫుట్పాత్ బిజినెస్లు ఎట్లుంటాయి అన్నీ సౌదీలో ఎట్లా అమ్ముతారు అన్నది. ఓ వీడియోనైతే ఒక లైక్ అయితే వేయరు, అస్సలు లైక్ వేస్తలేరు. ఎంతమంది లైవ్లోకి వస్తుర్రు పోతుర్రు కానీ వీడియోనైతే లైక్ అయితే చేస్తలేరు. డబుల్ ట్యాప్ అయితే కొట్టుర్రు. ఒకసారి డబుల్ ట్యాప్ కొట్టారంటే వీడియోనైతే లైక్ అయితే అవుతుంది. చూడుసిరా, ఇక్కడ కూడా బంగాళోళ్ళే మంది అయితే ఫుల్ రష్. ఇంకా ఇటు ముందుకెళ్తే స్వెటర్స్ అయితే మంచి మంచి స్వెటర్స్ ఉన్నాయి అబ్బా. అవి క్వాలిటీ ఎట్లా అన్నది ఏమో కానీ తక్కువ రేట్లలో అయితే అమ్ముతుర్రు. ఇటు చూద్దాం. ఇక్కడ చూడుర్రి మంది ఎట్లా ఎగబడి మరి తీసుకుంటారో స్వెటర్లు. దెబ్బకు స్వెటర్లు అన్ని ఖాళీ అయిపోయినాయి. నిమిషాలల్లో నిమిషాలలోనే స్వెటర్లు అయితే మొత్తం ఖాళీ అయిపోతున్నాయి. ఇక్కడ కొన్ని బెడ్షీట్స్ ఉన్నాయి. మంచి మంచి కలర్స్లలో బెడ్షీట్లు అయితే అమ్ముతారు. సో అడిగి చూద్దాం ఎంత రేటు ఏంది అన్నది. చేసుకో దాదా, కిత్నా రియల్? దస్ రియల్? పది రి- పది రూపాయలట. ఈ బెడ్షీట్లు మంచిగానే ఉన్నాయి, కానీ లోపల ఎట్లుందో తెలియదు. బెడ్షీట్లకు పది రూపాయలు అంటే ఒక రెండు వందల రూపాయలు అయితే మన ఇంటికాడి ప్రైస్ అయితే అంతే. వీళ్ళకైతే చాలా నెట్వర్క్ ఉన్నది. ఎందుకంటే పోలీసు వాళ్ళు వస్తే సామాన్లు పట్టుకొని ఉరుకుదామని అయితే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో ఫోన్లు వచ్చినప్పుడల్లా ఇక్కడ ఎదుర్కొంటారు సామాన్లు. పోలీసు వాళ్ళు వస్తే జల్దీ ఉరకచ్చు అనే ఉద్దేశం కొద్దీ అట్లా అంతా బంగాళ వాళ్ళే. వీళ్ళంతా బిజినెస్ రోడ్ల మీద ఫుట్పాత్ చేసే వాళ్ళంతా బంగాళ వాళ్ళే. బంగాళ వాళ్ళు అంటే బంగ్లాదేశ్ వాళ్ళు. సో ఇక్కడ ఎవడో రెస్పెక్ట్స్ అమ్ముతారు.
সমস্যা নাই, ওরা লইছে।
ఎట్లా ఏం లాభాలు వస్తాయో ఏమో తెలియదు కానీ ఈ బ్లూటూత్లు హెడ్సెట్లు అయితే వీటిలో బిజినెస్ అయితే గట్టిగా నడుతుంది. ఇక్కడ చూడుర్రి.
ఇక్కడ చూసినా ఫుల్ మంది ఉన్నారు. సో ఈ టైంలోనైతే సిటీ అయితే చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది, ఎందుకంటే సాయంత్రం టైం కాబట్టి. ఎంత కొడితే టైం ఏమి ఎక్కువ అయితే లేదు, ఫైవ్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. కానీ చీకటి అయిపోయినట్టే ఆల్మోస్ట్, వాతావరణం అయితే అట్లుంది ఇప్పుడు ప్రస్తుతానికి. మంది ఎవడోరి కొన్ని లక్షల మంది ఎదురవుతారు, ఒక లక్షల మంది అయితే కాలేదు కావచ్చు, కానీ వేల మంది అయితే ఎదురయ్యారు అనుకుంటా మనకైతే ఇప్పటి వరకు. మనం ఈ ట్వంటీ మినిట్స్లో వీడియోలల్లా ఇక్కడ ఎవడోరి. Hi hi hi. మళ్ళా ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు అమ్ముతున్న కార్ దగ్గరికి అయితే వచ్చినాం. సో ఇంతకుముందు అయితే ఇంకో ఇక్కడ కూడా ఫుల్ షాపింగ్ అయితే నడుస్తుంటుండే. ప్రస్తుతానికి అయితే ఇక్కడ చాలా రూల్స్ అయితే స్ట్రిక్ట్ చేశారు, ఎందుకంటే ఇక్కడ మసీద్ దగ్గర ఈ బ్యాంక్ దగ్గర ఇవైతే పెట్టి అమ్మనిస్తలేరు. ఒకప్పుడు అయితే ఇక్కడ అక్కడ ఎంత బిజినెస్ నడిచింది అంతకంటే డబుల్ బిజినెస్ ఇక్కడ నడిచేది. ప్రస్తుతానికి అయితే అట్లా లేదు.
చాలా ప్రశాంతమైన వాతావరణం, చల్లని గాలి, చాలా ప్రశాంతంగా ఉన్నది ఇక్కడనైతే. ప్రస్తుతానికి చీకటి అయింది. సో ఇక్కడ చూడొచ్చు, చాలా పీస్గా ఉంది. సో రోడ్ అయితే క్రాస్ చేద్దాం. అటు సైడ్ అయితే హోటల్స్, రెస్టారెంట్స్ సైడ్ అయితే వెళ్దాం. No problem. మనం కొన్ని వీడియోస్లలో చూసినట్టు అయింది సేమ్ సెట్. మనకు తెలియకుండానే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వంద మంది అయితే ఇక్కడ సౌదీలో ఉన్నారు. నిజంగా చాలా మంది అయితే సౌదీలో ఉన్న వాళ్ళు కామెంట్లు అయితే చేస్తారు, ప్లస్ లొకేషన్ కూడా అడుగుతారు. చాలా మంది ఉన్నారు ఇక్కడ సౌదీలో మన వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్. ఇక్కడ నియర్ దమ్మంలో కూడా మస్తు మంది ఉన్నారు. సో మంది అయితే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం తక్కువ అవుతారు, ఎందుకంటే వాళ్ళ క్యాంప్ల కాలు వాళ్ళ ప్లేస్ల కాలు అయితే వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. ఫ్రైడే ముగిసిపోయినట్టే ఇయ్యాలటికైతే. పరుగుల పరుగుల జీవితం ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. ఇంకెన్ని సంవత్సరాలు ఊరుకుడో, ఎన్ని సంవత్సరాలు పరిగెత్తుడో, ఇదైతే అర్థం అవుతలేదు నిజంగా. చెప్పిన వేస్టే, ఏం చెప్పకున్నా వేస్టే. ఈ కష్టాలు బాధలు అన్నీ ఎప్పుడు పోతాయో ఏమో తెలియదు. ఇంకెన్ని రోజులు ఈ ఎడారి ప్రయాణంలో ఈ తిరుగుడు చేస్తే అయితే అర్థమే కాదు. ఒక్కొక్కసారి అయితే చిన్న కోపం రాదు, ఎక్కడెక్కడ వారే బుద్ధి అవుతుంది, ఎందుకు ఇవన్నీ కష్టాలు అనిపిస్తాయి. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. మగవాళ్ళకు కామన్ ఇవన్నీ. ఇంతకుముందు చెప్పిన చూసారా, సేమ్ అట్లాంటి బండే వేరే వేరే బండి ఇట్లా ఫుట్పాత్ మీద అమ్ముతుండు.